హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను రుచికరమైన ముల్లంగి చట్నీని చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి మనం ప్యాన్ పెట్టుకునేసి 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు మినపప్పు వేసుకునేసి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగేలోపు మనం ముల్లంగిని పీల్ ఆఫ్ చేసుకునేసి స్లైస్గా కానీ చిన్న చిన్న పీసెస్గా కానీ కట్ చేసుకునేసి 2 సార్లు శుభ్రంగా కడిగి తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. నేను తీసుకున్న ముల్లంగి అనేది ఒక పెద్ద బౌల్కు చేయండి ఈ పీసెస్ అనేది. ఈ విధంగా బాగా వేగిన తర్వాత 2 స్పూన్లు ధనియాలను కూడా వేసుకునేసి బాగా వేయించుకోవాలి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా పచ్చి శనగపప్పు, మినపప్పు బాగా వేగిన తర్వాత 2 స్పూన్లు ధనియాలను కూడా వేసుకుని బాగా వేయించుకునేసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలండి. మళ్ళీ మనము ప్యాన్ పెట్టుకునేసి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకునేసి ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ముల్లంగిని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ముల్లంగిని మనము ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్లో వేసుకునేసి బాగా ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, కొద్దిగా చింతపండును కూడా వేసుకోవాలి. చింతపండు మనం సాల్ట్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేసి కాలు స్పూను పసుపు కూడా వేసుకునేసి కొద్దిగా వాటర్ అనేది వేసుకునేసి మనం మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. ఇవి మగ్గేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, మినపప్పు, ధనియాలను మిక్సీ జార్లో వేసుకునేసి కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇది వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే ఈ ముల్లంగి చట్నీ చాలా సూపర్గా ఉంటుందండి. స్పైసీనెస్ ఎక్కువగా కావాలనుకుంటే కారం అనేది కొంచెం ఎక్కువగా వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ వరకు ఎక్కువగా వేసుకోండి. నేను ఇక్కడ కోర్స్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత 1.5 స్పూన్ అనేది కారం వేసుకున్నానండి. ఇది నేను టిఫిన్స్లోకి చేస్తున్నాను. ఒకవేళ మనము అన్నంలో వేసుకొని తినేట్లయితే మనము కారం అనేది కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి, ఒక హాఫ్ స్పూన్ వరకు. ఇవి మనము కారం వేసిన తర్వాత మనం 5 నిమిషాల తర్వాత మూత తీసేస్తే ఈ విధంగా ముల్లంగి ముక్కలు అనేది మగ్గింటాయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత అదే మిక్సీ జార్లో వేసుకునేసి కోర్సుగా బ్లెండ్ చేసుకునేసి ఒక గిన్నెకు ఈ ముల్లంగి చట్నీని తీసుకోవాలండి. ఇలాగా మనం ముల్లంగి చట్నీని తీసుకున్న తర్వాత దీనికి తాలింపు అనేది పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా నేను తాలింపు పెట్టుకునేసి ముల్లంగి చట్నీలో వేసుకుంటే మనకు రుచికరమైన ముల్లంగి చట్నీ అనేది రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. హెల్తీ రెసిపీస్ అందించే మన ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఈ చట్నీ అనేది ఇడ్లీలో కానీ, దోశలో కానీ, చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఒకవేళ అన్నంలోకి అయితే మనము స్పైసీనెస్ అనేది కొద్దిగా ఎక్కువగా వేసుకుంటేనే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.